ఎన్టీఆర్ కి భారీ ఆఫర్ ఇచ్చారట అత్త పురంధరేశ్వరి. జూనియర్ ఎన్టీఆర్కి అత్త పురంధరేశ్వరి మంచి ఆఫర్ ఇచ్చినట్టుగా తెలుస్తోంది. 2024 ఎలక్షన్స్లో తెలుగుదేశం పార్టీకి మద్దతు ప్రకటించాలని, అలా చేస్తే పార్టీకి సంబంధించిన పూర్వ వైభవం మళ్లీ తిరిగి వస్తుందని చెప్తున్నారు. ప్రస్తుతం ఈ విషయాలు ఒక్కసారిగా సంచలనంగా మారింది. తెలుగుదేశం పార్టీకి జూనియర్ ఎన్టీఆర్ సపోర్ట్ కావాలని తాజాగా పురంధరేశ్వరి సైతం చెప్తోంది. సో పురంధరేశ్వరికి సంబంధించిన విషయం అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం మరింత వైరల్గా మారుతోంది. ఏమైనా సరే అభిమానులు సైతం ఈ విషయం తెలుసుకొని ఆశ్చర్యపోతున్నారు. ఎందుకంటే మేనత్త నిజంగానే అయితే ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్కి మరి అభిమానంతో అయితే చెప్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. కాబట్టి జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించి సోషల్ మీడియాలో వినిపిస్తున్నటువంటి కథనాల ప్రకారం యంగ్ టైగర్ ఎన్టీఆర్ ఎలాగైనా విజయం సాధించి ముందుకెళ్తారు. అందుకే తెలుగుదేశం పార్టీ వైపు కనుక వస్తే మరి ఖచ్చితంగా ఆయనకి మంత్రి పదవి ఇవ్వడానికి సైతం సిద్ధమని బాలకృష్ణ, అలాగే ఇక మీరు నందమూరి కుటుంబ సభ్యులందరూ ఉన్నత పదవులు తీసుకోవచ్చు. ముఖ్యమంత్రిగా నందమూరి కుటుంబానికి సంబంధించినటువంటి వర్గీయులే ఉండాలని పురంధరేశ్వరి ఎన్టీఆర్తో కలిసి భారీ ప్లాన్ వేసినట్టుగా అయితే తెలుస్తోంది. అయితే జూనియర్ ఎన్టీఆర్ని సీఎం చేయాలని పురంధరేశ్వరి గారు అనుకుంటున్నారా? ఎందుకంటే తను దగ్గుబాటి వంశం అయిపోయింది కాబట్టి ఈ నేపథ్యంలో జూనియర్ ఎన్టీఆర్ గురించి ఎంతమంది చెప్పినా ఎన్ని చేయాలని చెప్పినా కింద ఉంది, పైగాను తమకి కోఆర్డినేషన్ అయితే మిస్ అయినట్టుగా అనిపిస్తోంది. కాబట్టి ఈ నేపథ్యంలో వాటికి సంబంధించిన కరెక్ట్ పరికరాల ద్వారా సెట్ చేస్తే సెట్ అవుతుంది కదా అంటున్నారు. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతగానో వైరల్గా మారుతోంది. ఇక అభిమానులు కూడా వీటి గురించి తెలుసుకుని ఎంతగానో సూపర్ అని మెచ్చుకుంటూ ప్రస్తుతం జూనియర్ ఎన్టీఆర్కి పురంధరేశ్వరికి మధ్య మరి రాజీ కుదరాలని కోరుకుంటున్నారు.